తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా. తిరుపతిలో నయంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల కలిపేతి వాచి. యాసలే వేరైనా నీది నాది ఏ ఊరైనా, భూమి పైన పడగానే పలికే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా గుండెల్లు శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మా. భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారేనా, విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ. తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా. పోతన భాగవతం చదివినాం, నన్నయ పద కవితల్ నేర్చినాం, అన్నమయ్య పాట వింటూ పెరిగాం, ఇంత ఎదిగాం. అల్లూరి వీరత్వం చూసినాం, రాయల తేజముకే మురిసినాం, రుద్రమ రౌద్రముతో స్ఫూర్తి పొందాం, నిండి గర్వం. ఏది ఎక్కువ ఏది తక్కువ ఒక్కో చోట ఒక్కో చరిత, నరనరాలలో పారుతుందిరా తెలుగు పాలపుంత. ఏ దేశమేగినా ఎంత ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరైనా బాగున్నారా అన్న పిలుపుకే ఎంత పులకరింత.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవము మరియు
తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా.
దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా వేదికను అలంకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సిబ్బంది అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ విద్యార్థులందరికీ శుభాశీస్సులు. అప్పుడు ఉన్నటువంటి పుస్తకాలు కానీ ఏటువంటి భావాన్ని అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నాము అంటే దానికి ముఖ్య కారకుడు తెలుగు.
ఆపద మొక్కులకు తిరుమల విద్యాభ్యాసముకై బాసర పుష్కర స్నానముకై రాజమండ్రి వెళ్ళిపోవా. కవులు గాయకులు అభిమాన తారలు నాయకులు మన ఊరి వాళ్ళే కాదు అని పొంగు ప్రేమ ఆపగలమా? తెలుగు భాషలో గొప్పదనమునే చెప్పగలర ఏ కవులైనా? ఇది తెలుగు పలుకు ప్రతి ఎదను ఒకటిగా కలపాలని తపన. రెక్కలొచ్చి ఎటు ఎగిరిపోయి.
స్వాగతం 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 స్వాగతం. స్వాగతం సుస్వాగతం స్వాగతం శుభ స్వాగతం స్వాగతం సుస్వాగతం స్వాగతం శుభ స్వాగతం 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 స్వాగతం. నవరస శోభిత ప్రాంగణములకు సరస హృదయులకు స్వాగతం. పూజ్యులు వ్యక్తులు కళాబంధువులు శ్రోతలందరికీ స్వాగతం. సుందరం సుమధురం నేటి సంబరం శుభకరం దివ్య స్వాగతం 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 స్వాగతం. పారిజాత సుమ సౌరభాలతో మరుమల్లెలు విరజాజులతో స్వాగతం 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 ముఖ్య అతిథికి స్వాగతం. మధుర భావాల మందారాలతో ఆదరపూర్వక వందనాలతో స్వాగతం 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 ఆత్మీయ అతిథులకు స్వాగతం. పారిజాత సుమ సౌరభాలతో మరుమల్లెలు విరజాజులతో మధుర భావాల మందారాలతో ఆదరపూర్వక వందనాలతో కళాలాసము రసానందము మీకందించుట మా భాగ్యం. అనాయాసము రసానందము మీకందించుట మా భాగ్యం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం. స్వాగతం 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 సుజనులందరికీ స్వాగతం. సదస్సులందరి అంతరంగములు రసభరితమై ఊయలూగగా. స్వాగతం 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 సురతులందరికీ స్వాగతం. సుస్వరాల రస తరంగాలతో సుమధుర సుందర నృత్య హేళతో సదస్సులందరి అంతరంగములు రసభరితమై ఊయలూగగా. ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం. ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
తీయదనం, గోరు ముద్దల కమ్మదనం, అదరాలపై జాలువారు హృదయ జని మన భాష. అనువనువు అనురాగమై ఆత్మ పలికే తెలుగు భాష.
భాష ఉద్యమ పితామహుడుగా చెప్పబడే వ్యక్తి శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయనకి చేదోడు వాదోడుగా నిలబడి తన వంతు.
తెలుగేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగుకొండ. ఎల్లవారు వినగ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగుకొండ. ఎల్లవారు వినగ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు, పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి మింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి మింగే హద్దు, అది భాష ఆచారాలను మింగేయొద్దు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష, ఉప్పు పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా.
ప్రాధాన్యత ఉందండి. అక్కడ పెట్టినటువంటి చిత్రపటాలు చూశారు కదా, అందులో మొదటిది ధ్యాన్ చంద్. ఈ ధ్యాన్ చంద్ అంటే హాకీ అనే క్రీడని ప్రాణప్రదంగా ప్రేమించే వ్యక్తి అన్నమాట. అందులో లీనమైపోయాడు. ఎంతలా అంటే ప్రపంచాన్ని గడగడలాడించే హిట్లర్ చూస్తున్నాడు అనమాట బెర్లిన్ ఒలింపిక్స్ లో ఆ హాకీ గేమ్ ని, ఎలాగైనా ఖచ్చితంగా గెలాలి అని. ఖచ్చితంగా గెలాలి అనేటటువంటి తాపత్రయంతో హిట్లర్ ఆ మ్యాచ్ ని చూస్తున్నాడు, హాకీ మ్యాచ్ ని.
చక్కనైన భాష జగతి లేదు, తల్లిపాల కంటే తనయునికి పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు. తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణ జాల తెలుగు బాల.
తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు మరియు క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాష భారతదేశంలో ఆరు సంప్రదాయ భాషల్లో ఒకటి. తెలుగు భాష ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు యానాం వంటి కేంద్రపాలిత ప్రాంతాల్లో మాట్లాడుతున్నాం. తెలుగు భాష వాడుక భాషలోకి రావడానికి కారణం గిడుగు వెంకట రామమూర్తి గారు మరియు దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులే అని చెప్పిన గురజాడ అప్పారావు గారు కూడా కారణం. ఇంకా తెలుగు భాష ఇప్పుడు మనం చూసుకుంటే అందరము కూడా ఇంగ్లీష్ భాషకి ఇంగ్లీష్ భాష మరియు ఇతర భాషలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. మన తెలుగు మన మాతృభాషను అట్టడికి అట్టడుగుకిస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా పెద్దలు వచ్చేటప్పుడు చాలా మంది కూడా ఆంగ్లంలో మాట్లాడతారు. వాళ్ళతో కొద్దిగా మన మాతృభాషలో మాట్లాడడానికి ఎవరు ప్రయత్నించరు. ఇతర భాషలు అనేవి చదువు పరంగా చాలా అవసరం, కానీ మాతృభాష అనేది మనం మన అమ్మ ఒడిలో నేర్చుకున్న భాష. అలాంటి మాతృభాషను మన నుండి మన పిల్లల తరాలకు కూడా పంచిపెట్టాలి. అంతేకాని ఇప్పుడు మన మాతృభాషను మనమే సరిగ్గా మాట్లాడడం లేదు.
అలాగే క్రీడ భారతదేశ క్రీడలకు వచ్చేసరికి ధ్యాన్ చంద్ గారు చాలా కృషి చేశారు. ఒలింపిక్స్ లో మనకి మొట్టమొదటి స్వర్ణ పతకాన్ని హాకీ క్రీడ ద్వారా అతను తెచ్చిపెట్టారు. అతన్ని హాకీ మాంత్రికుడు కూడా అంటారు. నేడు మొన్ననే జరిగిన పారిస్ ఒలింపిక్స్ లో చూసుకున్నట్లయితే మన భారతదేశం క్రీడల్లో అందులో సంపాదించిన పురస్ పథకాల్లో చూసుకుంటే డెబ్బై ఒకటవ స్థానంలో ఉంది. అంటే మనం క్రీడల్లో ఎంత తక్కువ అంచులో ఉన్నామనేది చూసుకో చూసుకోవాలి. మనం చదువు పరంగా కాదు, క్రీడల పరంగా కూడా ముందంజలో ఉండాలి. అలాగని క్రీడలో ఉండాలని చదువును పక్కన పెట్టేయకూడదు. అన్నిట్లో ఆల్రౌండర్ గా ఉంటూ మన భారతదేశాన్ని ఇంకా అభివృద్ధి పరుస్తూ మన తెలుగు భాషని కాపాడుకుంటూ మెరుగుతామని ఆశిస్తున్నాను. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన తెలుగు ఉపాధ్యాయులకి నమస్కారం.
భాష దినోత్సవ శుభాకాంక్షలు మరియు క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు తెలుకుల హాసిని. నేను తొమ్మిదవ తరగతి బి సెక్షన్ చదువుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో వివిధ భాషలు, వివిధ యాసలు మా మాట్లాడుతుంటారు. వాటిలో నేను కొన్ని చెప్తాను. మొదటవది తెలంగాణ. అరే ఏం చెప్పాలరా బై, మస్తు పరేషాన్లో ఉన్నా. గింతకు ముందు షాప్కి పోయి మస్తు షర్ట్లు చూసిన, రేటు పదివేలుండే. గిన్ గక్కడున్న పోరిని పక్కకు తీసుకుపోయి గిన్ని పైసలేంది తక్కువ కియరాది అని అన్నా. గంతే, గా పోరికి తిక్కలేసి షాప్లో లొల్లి లొల్లి చేసింది. నా ఇజ్జతంతా ఖరాబ్ చేసింది. రెండవ యాస తూర్పు గోదావరి యాస. బాబు గారండి, ఓ పాలు ఎక్కడొచ్చి కూకో అని చెప్తాను. మా అయ్యొచ్చే ఏలైందండి, టయానికి వెళ్ళకపోతే ముసలోడు గోలెట్టేస్తాడండి. మిగతా పనండి రేపు పొద్దుగానే వచ్చి చేసేస్తానండి. ఆయ్ ఆయ్ బాబాయ్ బాబాయ్ నమ్మరేటండి, ఏం లేదండి, రేపు వచ్చి తీసేస్తానండి. ఆయ్. మూడవ యాస నెల్లూరు యాస. యో అభయ, ఓ తూరి షాప్కు పోదాంపా, చేతికి ఆ దెబ్బేంది, ఎవరు కొట్టినారు? యాడికి పోయినా నాకు చెప్పి పోమని చెప్పనుండ్లా. మీ అయ్యేమో నన్ను తిడతా ఉండాడు, ఏదైనా అయితే అడిగేది నన్ను కాదు, ఇక నుండి నువ్వు యాడికి పోయేదేలే. నాలుగవ యాస శ్రీకాకుళం యాస. ఓలు వినయగా ఎలాగున్న వేటి? నన్ను చాలా బాగున్నాను రా, నన్ను చాలా బాగున్నాను రా. మీ అమ్మ నువ్వు రాసుకుంటావని పౌడర్ ఇచ్చినది.
ఓ బాగలేదా? ఏటంత గొప్పెడిపోతాను నువ్వు? నా ఫ్రెండ్ కదేటి? ఈ చుట్టూ వచ్చినప్పుడు ఏదైనా తీసుకొస్తానులే. ధన్యవాదాలు.
తల్లి రుణం తెలుగు, జీవితాన తీర్చలేని తల్లి రుణం తెలుగు, ఏ గురువు చెప్పలేని తండ్రి రుణం తెలుగు, ఏ గురువు చెప్పలేని తండ్రి రుణం తెలుగు, పసిబుగ్గల వెలకందని లావణ్యం తెలుగు, భరతమాత సంతతిలో గుణశూన్యం తెలుగు, తెలుగీత వేదానికి ఓంకారం తెలుగు, సంగీత వేదానికి ఓంకారం తెలుగు, పరిపక్వత నాదానికి అంకారం.
ఇంకా బాగుంటుంది. దీనికి ఏమైనా అవకాశం ఉంటే దాని ఏర్పాట్లు చూద్దాం. ఇది ఆ మరి ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి తెలుగు డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో మరి దానికి మీరు కూడా మీ విద్యార్థులందరూ కూడాను మీరు ఇంట్రెస్ట్ చూపి ఈ చక్కగా ఇది ఒక పుస్తకం రూపేణా రూపొందించడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. తిరుపతిలో నయంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల కలిపేతి వాచి. యాసలే వేరైనా నీది నాది ఏ ఊరైనా, భూమి పైన పడగానే పలికే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా గుండెల్లు శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మా. భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారేనా, విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ. తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. పోతన భాగవతం చదివినాం, నన్నయ పద కవితల్ నేర్చినాం, అన్నమయ్య పాట వింటూ పెరిగాం, ఇంత ఎదిగాం. అల్లూరి వీరత్వం చూసినాం, రాయల తేజముకే మురిసినాం, రుద్రమ రౌద్రముతో స్ఫూర్తి పొందాం, నిండి గర్వం. ఏది ఎక్కువ ఏది తక్కువ, ఒక్కో చోట ఒక్కో చరిత, నరనరాలలో పారుతుందిరా తెలుగు పాలపుంత. ఏ దేశమేగినా ఎంత ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరైనా బాగున్నారా అన్న పిలుపుకే ఎంత పులకరింత. తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా వీణ.